వృధా ఖర్చులు తగ్గి డబ్బు చేతిలో నిలవాలి అంటే అద్భుతమైన పరిహారాలు. ఈ వీడియో చూసి ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, డబ్బులు బాగా సంపాదించాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమందికి సంపాదన కొంచెం అయినా కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వారి చేతిలో డబ్బు నిలుస్తుంది. కొంతమంది ఎంత కష్టపడి సంపాదించినా కూడా ఆ డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది. మీకు వృధా ఖర్చులు తగ్గి డబ్బు చేతిలో నిలబడాలి అంటే ఎటువంటి పరిహారాలను పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వ్యక్తి నివసించే ఇంటి వాస్తు. వ్యక్తి ఆర్థికంగా కుంగిపోతున్నాడు అంటే ఆ ఇంటి వాస్తు సరిగ్గా లేకపోతే ఆ ప్రభావాన్ని చూపిస్తుంది. గ్రహాలు కూడా తనపై ఎంతో కొంత ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కు అంటే కుబేర స్థానం. అటువంటి ఉత్తర దిక్కులో ఎటువంటి చెత్తాచెదారం, దుమ్ముధూళి లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఉత్తర దిక్కులో చెత్తాచెదారం వేసి ఉంచడం వలన ఇంట్లో కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలవడం, చికాకులు అటువంటివి ఇంట్లో తరచూ జరుగుతూ ఉంటాయి. ఉత్తర దిక్కు ఎంత శుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు అంత సంతోషంగా ఉంటారు. డబ్బు కూడా వృధా ఖర్చు అవ్వకుండా చేతిలో నిలుస్తుంది. పూజగది తూర్పు వైపున లేదా ఈశాన్యం గదిలో ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. ఇంటికి ఈశాన్యం మూలలో పూజగది ఏర్పాటు చేసుకుని నిత్యం పూజ చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీకు సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో టాప్ నుండి వాటర్ లీక్ అవ్వకుండా జాగ్రత్త పడాలి. టాప్ నుంచి వాటర్ లీక్ అవుతుంటే ధనం కూడా వృధా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా పనికిరాని వస్తువులు, పగిలిపోయిన వస్తువులు, ఆగిపోయిన గోడగడియారాలు అటువంటివి ఎప్పుడూ ఉంచుకోకూడదు. వాటిని అలానే ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత ఆసనంగా కూర్చుంటుంది. మీ ఇంట్లో డబ్బు నిలవాలి అంటే ఆ లక్ష్మీదేవి స్వరూపమైన గడపను ఎప్పుడూ పసుపు కుంకుమలతో అలంకరించాలి. గడపకి మామిడి తోరణాలు ఎప్పుడూ పచ్చగా ఉండేలా చూసుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా లక్ష్మీదేవిని ఏనుగులు తొండంతో అభిషేకిస్తున్న ఫోటోలు ఉండేలా ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఎప్పుడూ కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు నిండుగా ఉండేలా చూసుకోవాలి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఎర్రని గులాబీలతో, ఎర్రని మందారాలతో పూజించిన తర్వాత ఆ లక్ష్మీదేవికి కుంకుమ సమర్పించి ఆ కుంకుమను మీ మంగళ సూత్రానికి, మీ నుదిటన పెట్టుకోండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఇంట్లో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక స్థితిలో మార్పు వస్తుంది. ఈ యంత్రాన్ని ఇంట్లో ఎప్పుడూ కూడా ఈశాన్యం మూలలోనే ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో వాటర్ ట్యాంకులు నైరుతి దిశలో ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వలన మీ కుటుంబంలో సుఖ సంతోషాలతో పాటు ధనానికి లోటు ఉండదు.
ధనం దాచుకునే బీరువాలు, లాకర్లు ఎప్పుడూ కూడా నైరుతి దిశలోనే ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. గుమ్మం ముందు ఎప్పుడూ కూడా చెప్పులు విడవరాదు. అలా చెప్పులు విడిచి చెత్తాచెదారం ఉంటే ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. మీరు ధనం దాచుకునే బీరువాని ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాతనే తేరచుకోవాలి. బీరువాలో లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి లక్ష్మీ గవ్వలని పూజించే ఎర్రని వస్త్రంలో మూటగా కట్టి మీ బీరువాలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ప్రతి మంగళవారం, శుక్రవారం మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో ధూపం చూపించండి. మీ ఇల్లు ఎప్పుడూ కూడా గందరగోళం లేకుండా ప్రశాంతంగా ఉండేలా ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నరాలయ్యి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ప్రతినెలా మొదటిగా వచ్చే మీ జీవితాన్ని ఒక రోజు రాత్రి అంతా రాళ్ల ఉప్పు ఉన్న జాడీలో ఉంచి మరుసటి రోజు మీరు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టండి. ఇలా చేయడం వల్ల మీ వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసే షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.